Hi friends, welcome to Chinni kitchen. ఈరోజైతే నేను చేసిన రెసిపీస్ టమోటో చారు పెట్టాను, మామిడికాయ కొబ్బరి పచ్చడి చేసా. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కొబ్బరి మామిడికాయ పచ్చడి చేయడం కోసం ఒక మామిడికాయ తీసుకున్నాను, ఒక కొబ్బరికాయ తీసుకున్నా. ఈ కొబ్బరికాయని తురుముకుని పెట్టుకోవాలి. ఈ మామిడికాయనైతే ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలి. మనం కారం ఎంత తినాలనుకుంటే అన్ని పచ్చిమిర్చి వేసుకోవచ్చు. మిక్సీ జార్ తీసుకుని కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి మామిడికాయ అయితే ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే తురిమిన కొబ్బరిని వేసుకోవాలి. ఈ కప్పుతో 2 కప్పులు కొబ్బరి అవ్వింది. ఇలా లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసుకోవాలి. ఓకే, టేస్టీగా మామిడికాయ కొబ్బరి పచ్చడి అయితే రెడీ. ఇప్పుడైతే టమోటో చారు పెడతాను. టమోటో చారు చేయడం కోసం టమోటాలను తీసుకుని నీట్గా క్లీన్ చేసుకుని ఇలా మధ్యలో కట్ చేసి పెట్టుకోవాలి. టమోటాలు అయితే ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాయిల్ చేసుకోవాలి. 3 గ్లాసులు వాటర్ వేసుకుని బాయిల్ చేసుకోవాలి. మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి.
ఓకే చూడండి, టమోటాలు అయితే ఉడికిపోయి ఇవి చల్లారిన తర్వాత ఈ పైన ఉన్న తొక్కనంతా తీసేసుకోవాలి. కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. నేనైతే టమోటాలు ఉడకబెట్టినప్పుడు మర్చిపోయాను అనమాట, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. ఇవన్నీ చల్లారిన తర్వాత ఈ తొక్కనంతా తీసేసుకోవాలి. ఇలా ఈ తొక్కలనన్నీ తీసేసుకుని ఈ తొక్కలైతే పడేసేయాలి. ఈ గుజ్జుని గ్రైండ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జాలర్ తీసుకుని ఈ చింతపండు టమోటా గుజ్జుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొన్ని దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. ఎండుమిర్చి ఆవాలు వేసుకోవాలి. ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా గుజ్జుని వేసుకోవాలి. టమోటా గుజ్జు అయితే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. టమోటాలు ఉడికించుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని కూడా వేసేసుకోవాలి. పసుపు, కారం, మసాలా పొడి వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ చారునంతా మిక్స్ చేసుకుని బాగా మరిగించుకోవాలి. టమోటో చారు అయితే రెడీ అయిపోయింది. వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. టేస్టీగా టమోటో చారు అయితే రెడీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. టమోటో చారు అయితే రెడీ అయిపోయింది. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకే కరివేపాకు వేస్తున్నాను. టేస్టీగా పచ్చి మామిడికాయ కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టమోటో చారు కూడా రెడీ అయిపోయింది. ఓకే అండి, పచ్చి మామిడికాయ కొబ్బరి పచ్చడి, tomato rasam అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.